దైవ సాక్షాత్కార మార్గంలో ఏది వచ్చినా అది మన మంచి కోసమే. అవరోధాలు కలిగినా కూడా ఆ అవరోధాలను తొలగించాలంటే కూడా మన ఆలోచనలలో మాస్టర్ ఉండాలి. మన పట్ల మాస్టర్ దృష్టి ఉన్న తర్వాత మనకి ఇంకేం కావాలి? మన ప్రార్థన యొక్క లక్ష్యము, మన ధ్యానం యొక్క లక్ష్యము అంతా కూడా మాస్టర్ దృష్టిని మనపై ఆకర్షించుకునేందుకే. కానీ మనం ఆయనను అన్వేషించే ప్రయత్నంలో మనకు కష్టాలు వచ్చినప్పుడే, ఒడిదుడుకులు వచ్చినప్పుడే ఆయన దృష్టి మన వైపు తిరుగుతుంది. భక్త సూరదాస్ గుడ్డివాడు. ఆయన కృష్ణుడి ప్రేమలో ఎంతగా లీనమైపోయి ఉన్నాడంటే, ఎంతగా ఆయన స్మరణలో నిమగ్నమైపోయి ఉన్నాడంటే, తన చేతికర్రతో ముందున్న బావి కనిపించక అందులో పడిపోవటం జరుగుతుంది. కృష్ణ భగవానుడే స్వయంగా తన చేతులతో ఎత్తుకుని బయటకు తీసుకువస్తాడు. శ్రీకృష్ణ భగవానుడి స్పర్శన అనుభూతి చెందిన అతను ఎంత ధన్యాత్ముడో. ఫలితంగా ఆ బావిలో పడినందువల్ల అతని స్వచ్ఛత ఎన్నో ఇంతలు పెరిగిపోయింది.